అందరికీ నమస్తే. Welcome back to RESU's Kitchen. ఈరోజు మనం చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ఇలా కట్ చేసిన చేపల్ని బాగా కడుక్కోవాలి. ముందుగా కొంచెం చింతపండు ఇలా నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక పెనం పైన ధనియాలు, జీలకర్ర, ఇంకా కొబ్బరి, లవంగాలు, ఇలాచీ కొన్ని ఇట్లా వేయించుకోవాలి. తరువాత ఇలా వేయించుకున్న మసాలా మరియు ఉల్లిపాయలు, పచ్చిమిర్చీలు, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బగోల్లోకి ఆయిల్ తీసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఫిష్ కర్రీలోకి. ఇలా జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత కొన్ని మెంతులు ఆయిల్ వేసి ఫ్రై చేసి, తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా కొంత కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్యలో చిన్న వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. మెంతులు వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని అప్పుడు మసాలా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని ఇంకా కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడు తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇలా కా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కారం పొడి వేసుకుంటున్నాను. తగినంత వేసుకోవాలి. మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కారం పొడి ఎక్కువ వేసుకున్నాను. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన మసాలాలోకి చింతపండు రసం వేసేసుకొని దీన్ని కొంచెంసేపు మరగబెట్టాలి. ఇలా కాసేపు మరగించిన తర్వాత దీంట్లో కావలసినంత వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇట్లా బాగా మరుగుతున్న పులుసులోకి చేపల ముక్కలు వేసుకోవాలి. ఇలా లాస్ట్లో కసూరి మేతి కొంచెం, కరివేపాకు కొంచెం వేసుకొని స్టవ్ ఆపేసుకున్నాను.